ఉపనిషత్ దర్శిని 43, ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. అథర్వవేదానికి చెందిన పిప్పలాదు శాఖకు సంబంధించినది ప్రశ్నోపనిషత్తు. ఈ ఉపనిషత్తులో అక్షరబ్రహ్మ చక్కగా వర్ణించబడ్డాడు. ఈ ఆరుగురు అడిగిన ప్రశ్నలు చాలా ముఖ్యమైనవి. తత్వాన్ని ఆకాంక్షించే వాళ్ళలో చెలరేగే ప్రశ్నలన్నీ ఈ ఆరుగురు అడిగిన ప్రశ్నలలో వస్తాయని చెప్పవచ్చు. ఈ ఉపనిషత్తులోని ప్రతి అధ్యాయము ఒక్కొక్క ప్రశ్నతో మొదలవుతుంది. మొదటి ప్రశ్న సృష్టింపబడిన ప్రాణులు మూల కారణం గురించింది. రెండవ ప్రశ్న మానవ ప్రకృతిని గురించి. మూడవ ప్రశ్న ప్రాణ స్వభావాన్ని గురించి. నాలుగవది మానవ ప్రకృతిలోని మానసిక స్థితిని గురించి. ఐదవ ప్రశ్న ప్రణవాన్ని గురించి. ఆరవది మానవులోని పారమార్థిక తత్వాన్ని గుర్తించి ప్రశ్నిస్తున్నారు. పిప్పలాద మహర్షి ఈ ప్రశ్నలకు అందించిన జవాబులు కూడా అత్యద్భుతాలు. ఉదాహరణలతో సులభంగా అర్థమవుతాయి. తైతరోపనిషత్తులుగా ప్రశ్నోపనిషత్తు కూడా జీవితంలోని స్థూలతత్వాల నుండి సూక్ష్మతత్వాలకు తీసుకొని పోతుంది. ఒకదాని తర్వాత ఒకటిగా ఆత్మనావరించి ఉన్న జడ పదార్థములు ముసుగులన్నిటినీ తెలియజేస్తుంది. అంతేగాక పదార్థం అనగా మ్యాటర్, శక్తి అనగా ఎనర్జీ నుండి సృష్టి ఉద్భవించిందని స్పష్టమైన ఉద్ఘాటన ఈ ఉపనిషత్తుల్లో మాత్రమే చూస్తాము. ఇక్కడ ఆ పిప్పిలాద మహర్షి యొక్క జన్మ వృత్తాంతము, ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. సుకన్య చ్యవన మహర్షుల కుమారుడు దధీచి. దానవుల సంహారం కోసం దేవతలు దధీచి మహర్షిని తన వెన్నుముకను దానం చేయవలసిందిగా ప్రార్థిస్తారు. దానికి సంసిద్ధుడైన తన భార్య అయిన సువర్చతో తాను లోక కళ్యాణార్థం ప్రాణత్యాగం చేయబోతున్నట్లుగా చెప్పి ధ్యాన స్థితిలో శరీరాన్ని వదిలి వెళ్ళిపోయాడు. దధీచి భార్య అప్పటికే గర్భవతి. ఆమె దుఃఖం ఆపుకోలేక ఒక పిప్పిలి వృక్షం అనగా రావి చెట్టు కానీ అశ్వత్థ వృక్షం కానీ కింద కూర్చొని తన గర్భాన్ని చీల్చుకుంది. మహాతేజస్వి అయిన పుత్రుడు బయటకు వచ్చాడు.
ఆ బాలుడిని పిప్పిల వృక్షానికి అప్పచెప్పి తన భర్తతో సహగమనం చేసింది. ఆ పిప్పిల వృక్షం చంద్రులోని అమృతాన్ని తెచ్చి పాలలో కలిపి శిశువునకు ఇచ్చి ఆకలి దప్పులు లేకుండా పెంచింది. అలా పిప్పిల వృక్షం కింద పుట్టిన ఆ వృక్షం చేత రక్షింపబడిన పెరిగిన వాడవటం వల్ల అతను పిప్పిలాదుడయ్యాడు. తరువాత పిప్పిలాదుడు తన తండ్రి మరణ వృత్తాంతం విని దేవతల మీద ఆగ్రహంతో ఘోర తపస్సు చేసి దేవతలను వధించడానికి ఉద్యుక్తుడవుతాడు. కానీ పరమేశ్వరుడు వారించి శాంతింపజేస్తాడు. తరువాత పిప్పిలాదుడు తన దివ్యశక్తితో ఉత్తమ లోకాల్లో ఉన్న తన తల్లిదండ్రులను దర్శించుకుని వారి ఉపదేశానుసారం మళ్ళీ ఆశ్రమాన్ని తిరిగి వచ్చి బ్రహ్మజ్ఞాని అవుతాడు. పిప్పిలాదుడు అనవన్య మహారాజు పుత్రిక పద్మను వివాహం ఆడతాడు. ఆమె మహాపతివ్రత. ఆమె ప్రాతివ్రత్యానికి సంతోషించి యమధర్మరాజు నీ పతి ఐశ్వర్యవంతుడు ఆయుష్మంతుడు అవుతాడని వరం ప్రసాదించాడు. వాళ్ళిద్దరికీ స్ఫురద్రూపులైన 10 మంది పుత్రులు కలిగారు. ప్రశ్నోపనిషత్తుతో పాటు గర్భోపనిషత్తు, పరబ్రహ్మోపనిషత్తు అనే మరి 2 ఉపనిషత్తులు కూడా ద్రష్ట ఈ పిప్పిలాదుడే. సశేషం.